ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన Sai Baba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సాయిబాబా గారి దివ్యాశీస్సులతో చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి ఆశీర్వాదంతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఈరోజు గురువారం కదా తల్లి, నువ్వు ఒకసారి నా ఆలయానికి రా, నేను నీతో కాస్త మాట్లాడాలి, నీలో ఉన్న కొన్ని సమస్యలను నేను తీర్చాలి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఆ సమస్యలు ఏంటి, మనకు అవి ఎప్పటిలోపల తీరిపోతాయి అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులోని ముఖ్యమైన అంశాలను మీరు తెలుసుకోవాలి, సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని మీరు పొందాలి. కాబట్టి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. బిడ్డా, నువ్వు నిన్ను చూసి బాధపడుతున్నావని నాకు తెలుసు. నీవు ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాలేదు కాబట్టి మనసు కాస్త క్షీణంగా ఉంది కదా. కానీ బిడ్డ, అలా డిప్రెస్ అవ్వకు. నీవు ఏ పని చేసినా తల్లి, నీ వెంటే నేను ఉంటాను, గుర్తుంచుకో. నీవు ఈ సమస్యతో ఒంటరిగా ఉండాల్సిన అవసరం లేదు. నేను నీ పక్కనే ఉన్నానని గుర్తుంచుకో. నీకు నేను నీ పక్కనే ఉన్నానని అనిపిస్తుంది కదా తల్లి. ఇప్పుడు నీవు ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, భయపడడం కాదని జాగ్రత్తగా నిశ్శబ్దంగా నా మందిరానికి రా. అక్కడ నీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మనసులో ఉన్న నెగటివ్ ఆలోచనలను వదిలే విశ్రాంతిగా రా. నేను నీకు అవసరమైన దిక్కును చూపిస్తాను. నీవు ఫిర్యాదు చేయకుండా నిశ్శబ్దంగా రాత్రి సమయం కనీసం ఒక గంట సైతం ధ్యానంలో ఉండేలా ప్రయత్నించు తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. బిడ్డ, చాలామంది ఆలోచిస్తారు నా పరిస్థితి ఎలా మారుతుంది అని. కానీ సమస్యలపై ఎక్కువ ఆలోచించడం మనకు ఇంకా భయాన్ని ఇస్తుంది. నువ్వు నా మందిరానికి రాగానే నీ హృదయంలో శాంతి కలుగుతుంది. అక్కడ వేరు వేరు చింతలు, ఆందోళనలు, అనిశ్చితి అన్నీ మాయమైపోతాయి. మనసులోకి ఒక వెలుగు వస్తుంది. ఆ వెలుగు నీ దారి చూపుతుంది తల్లి. నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే ఆ సమయంలో సాయిబాబా సాయంతో నిర్ణయం సులభంగా వస్తుంది. ఈ ప్రక్రియలో నువ్వు ఒంటరిగా లేవు తల్లి. ప్రతి అడుగు వద్ద నేను నీతో ఉంటాను. కాబట్టి భయపడకండి. దయచేసి నిశ్శబ్దంగా నా మందిరానికి రా బిడ్డ.
నువ్వు నిన్ను తక్కువగా భావించవద్దు. ప్రతి ఒక్కరికి జీవితంలో అడ్డంకులు వస్తాయి, కానీ వాటిని దాటేవారే విజేతలవుతారు. నీవు ప్రయత్నించిన ఉద్యోగం రాలేదు కాబట్టి ఇది చివరి ఘట్టం కాదు. ఇది కేవలం ఒక పరీక్ష మాత్రమే. నువ్వు నా మందిరానికి రాగానే నీ సమస్యలకు ఒక దారి కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మనం ఎదుర్కొనే సమస్యలు మనకు పెద్ద బోనస్ లాంటివి. అవి మనలో కొత్త అవకాశాలను తెస్తాయి. నువ్వు ఆలోచిస్తే అందులో భయం లేదు, నిరాశ మాత్రమే ఉంటుంది. కానీ ధైర్యం చూపించి నిశ్శబ్దంగా రాగానే ప్రతి సమస్య పరిష్కారం అవుతుంది. బిడ్డ, జీవితం ఒక పుస్తకం లాంటిది. ప్రతి పేజీకి ఒక కథ ఉంది. కొన్ని పేజీలు మనకు సంతోషాన్ని ఇస్తాయి, కొన్ని మనలో బాధ కలిగిస్తాయి. కానీ ఈ కథలో సహనమే మనకు విజయాన్నిస్తుంది. నీవు ఉద్యోగం రాలేదని బాధపడకు. నా మందిరానికి రా, అక్కడ నీకు ఒక కొత్త దారిని చూపిస్తాను. కొన్ని సందర్భాల్లో మనం ప్రయత్నం చేయకుంటే సమస్యలు ఇంకా పెరుగుతాయి. కానీ ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయడం సమస్యలకు పరిష్కరించే మొదటి అడుగు అవుతుంది. నీవు జీవితంలోని ప్రతి సమస్యను ఒక పరీక్షగా పరిగణించాలి. ప్రతి పరీక్ష మనలో కొత్త విద్యను ఇస్తుంది. ఉద్యోగం రాలేదు కాబట్టి ఈ పరిస్థితి నీకు మాత్రమే కాదు, అందరికీ వస్తుంది. కానీ బిడ్డ, సమస్యను ఎదుర్కొనే ధైర్యం మనసులో ఉండాలి. నువ్వు నా మందిరానికి రాగానే నీకు ఒక కొత్త మార్గం కనిపిస్తుంది. ఈ మార్గం నీ సమస్యను త్వరగా పరిష్కరిస్తుంది. నిశ్శబ్దంగా విశ్వాసంతో రా, నేను నీకు అవసరమైన మార్గాన్ని నిర్దేశిస్తాను. బిడ్డ, చాలాసార్లు మనం మన సమస్యలను పెద్దగా ఆలోచిస్తాము. కానీ సమస్య పెద్దది కాదు, మన భయం పెద్దది. నువ్వు భయం వదిలే, ధైర్యంగా నా మందిరానికి రా. అక్కడ ప్రతి సమస్యకు ఒక సమాధానం ఉంది. కొన్ని సందర్భాల్లో సమాధానం కేవలం మనసులోని శాంతి. నువ్వు ఆ శాంతిని పొందగానే సమస్యలు మాయమవుతాయి. జీవితంలో ప్రతి దశకు ఒక దారి ఉంది మరియు ఆ దారిని చూపించే నేను నీకు సహాయం చేస్తాను. తల్లి, నువ్వు ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నించినా ఫలితం రావడం లేకపోవడం సహజం. కానీ నిరాశలో పడక నా మందిరానికి రా. అక్కడ నీ కోసం ఒక అవకాశాన్ని నేను సిద్ధం చేస్తున్నాను. సమస్యలు ఎల్లప్పుడూ పరిష్కరించబడతాయి. కానీ మన ధైర్యం ఉండకపోతే మనం చూసే అవకాశం తీసుకుపోతుంది. నువ్వు విశ్వాసంతో నాతో రా. ఒక్కసారి నా మందిరానికి రాగానే నీ సమస్యకి ఒక వెలుగు అనేది కనిపిస్తుంది తల్లి. బిడ్డ, జీవితంలో ప్రతి సమస్య మనకు ఒక సందేశాన్ని ఇస్తుంది. ఆ సందేశాన్ని అర్థం చేసుకోవడం మనకి అవసరం. ఉద్యోగం రాలేదు కాబట్టి నువ్వు నిరాశ చెందకు. ఆ సమస్యను ఒక శ్రద్ధగా చూడాలి. నా మందిరానికి రాగానే ఆ సందేశాన్ని తెలుసుకుంటావు. సమస్యల మధ్యలోనే నిజమైన విజయం ఉంది. నీవు ధైర్యంగా నిశ్శబ్దంగా రా.
నేను నీకు దారి చూపిస్తాను. నువ్వు జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నావు, కానీ ప్రతి సమస్య తర్వాత ఒక విజయం ఉంది. నువ్వు ఒక్కసారి నా మందిరానికి రాగానే నీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది బిడ్డ. ఇది కేవలం ఒక స్థలం కాదు, ఇది ఆశయానికి, ధైర్యానికి ప్రాతినిధ్యం. నువ్వు విశ్వాసంతో రా, ప్రతి అడుగులో నేను నీతో ఉంటాను. భయం వదిలే, ధైర్యంతో రా, సమస్యలు పరిష్కారం అవుతాయి. చివరిగా బిడ్డ, నీవు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, సమస్యలు జీవితంలో తాత్కాలికం మాత్రమే. ప్రతి సమస్య మనలో కొత్త శక్తిని ఇస్తుంది. నీవు నమ్మకం, ధైర్యం, విశ్వాసంతో నా మందిరానికి రా. అక్కడ నీ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం ఉంటుంది. నా ఆశీర్వాదంతో ప్రతి సమస్య నీకు తేలిక అవుతుంది. నువ్వు భయపడకు, నిశ్శబ్దంగా నా మందిరానికి రా, అంతే. ప్రతి అడుగు వద్ద నేను నీతోనే ఉంటాను. నువ్వు ధైర్యంగా ఉంటే సమాధానం నీ కోసం ఎదురు చూస్తుంది తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి సాయిబాబా మందిరానికి వెళ్ళండి. అక్కడే మీకు మీ సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది. మీ జీవితంలో విజయం అనేది అప్పుడే ప్రారంభమవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన Sai Baba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన Sai Baba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం సాయిరామ్.